నమస్తే అండి. మనం ఈ రోజు అనేది మన ఛానల్లో వారాహిదేవి పూజా కిట్ అనేది 25 రకాల పూజా సామాగ్రితో అనేది మీకు వీడియో పెట్టాను కదండి. అది చూసి దగ్గర దగ్గర మన 10 కిట్స్ అవైలబుల్ అని చెప్పాను. హాఫ్ ఆఫ్ the అనేది కంప్లీట్ అయిపోయాయి, ఇంకా కొన్ని మాత్రమే మిగిలి ఉన్నాయి. అయితే అది చూసి నాకు కమెంట్ సెక్షన్ లో ఒకరు కమెంట్ పెట్టారనమాట. మీకు ఇక్కడ యాడ్ చేస్తాను. వారాహిదేవి పూజకు ఇంట్లో చేయకూడదు, చాలా ప్రమాదకరం, ఈవిడ ఏదో బిజినెస్ కోసం అని చెప్పేసి ఇలా చెప్తుంది అని చెప్పి పెట్టారు. నేను ఇప్పుడే చూసానండి, అంటే ఈవినింగ్ చూసాను అనమాట. ఆఫ్టర్నూన్ రిలీజ్ చేశాను కదా వీడియో, ఈవినింగ్ చూసాను. చూసిన తర్వాత సరే అని చెప్పేసి హార్ట్ సింబల్ ఇచ్చేస్తాను అలాంటి వాటికి. చూద్దామని చూస్తే మన సబ్స్క్రైబర్ ఒకరు పెట్టారనమాట. మీకు అక్కడ చూస్తే అర్థమైపోతుంది. చాలా చాలా ఎవరు పెట్టారో చాలా చాలా ధన్యవాదాలండి. పూజ తప్పనిసరిగా చేసుకోండి, చేసుకోవడం చాలా మంచిది. మనం ఒకరి చెడు కోరి మనం పూజ చేయట్లేదు, మన బాగు కోసం, మన సమస్యల కోసం, మన కష్టాలు గట్టెక్కడం కోసం పూజ చేసుకుంటున్నాం. అమ్మవారి కృప పొందడానికి పూజ చేసుకుంటున్నాం, అందుకని తప్పులేదు. వారాహిదేవి పూజ ఎవరైనా చేసుకోవచ్చు. వారాహిదేవి పూజ సామాగ్రి రేర్గా దొరుకుతుంటుంది అనమాట. అన్ని ఒక దగ్గర మనకు దొరకవు. అందుకని నేను పూజ కిట్ అనేది మీకు అవైలబుల్ లోకి తీసుకొచ్చాను. కావాలంటే స్క్రీన్ నెంబర్ కి వాట్సాప్ చేయండి. స్వస్తి.